క్రిమిసముదాయ సంకులము కేవల నింద్యము పూతిగంధహేయమును నిరామిషంబును ఖరంగభవంబగునెమ్మున్ కుక్కతానమలుచు చెంతనున్న సురనాథుని కన్గొని సిగ్గుచెందదు అల్పమని నిజస్వభావమున్ తలంపదు నీచపు ప్రాణి ఎయ్యడన్. పురుగులు కలది, నిందింపదగినది, దుర్గంధంతో రోత పుట్టించేది, మాంసము లేనిది అయిన గాడిద ఎముకను కుక్క అతి ప్రీతితో నములుతూ తన సమీపానికి దేవేంద్రుడు వచ్చి నిలిచినా చూచి సిగ్గుపడదు. నీచ ప్రాణి తాను గ్రహించిన వస్తువు తుచ్చమా కాదా అనే విషయాన్ని లెక్క చేయడు కదా. మూర్ఖుడు మంచి విషయాలపై శ్రద్ధ చూపడు, కేవలము నీచ విషయాలపైనే సిగ్గు లేకుండా ప్రవర్తిస్తుంటాడు. ఈ అంశాన్ని కవి చక్కగా ఈ పద్యంలో వివరించాడు. ఒక కుక్క క్రిములతో కూడి అతి నింద్యమై దుర్గంధాన్ని వెదజల్లుతూ అతిహేయంగా ఉన్న మాంసము లేని గాడిద ఎముకను నములుతూ ఉంటుంది. అలా నములుతూ ఉన్నప్పుడు దేవతల అధిపతి ఇంద్రుడు వచ్చినా కూడా సిగ్గుపడదు. అలాగే మూర్ఖుడు కూడా తాను అతి నీచమైన పనిని చేస్తూ తాను చేస్తున్న పనిని నీచమైనదిగా భావించడు. తాను చేస్తున్న నీచపు పనిని ఎంత గొప్పవారు చూస్తున్నా కూడా మూర్ఖుడు వారిని లెక్క చేయడు, ఏమాత్రము సిగ్గుపడడు. మూర్ఖుల ప్రవృత్తిని చక్కగా ఇందులో నిరూపించడం జరిగింది.